నగరి పుత్తూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే రోజా సోదరులు చేస్తున్న దందాలతో తమకు ఎటువంటి సంబంధమూ లేదని వడమాలపేట జడ్పీటీసీ మరియు నగరి వైసీపీ నాయకులు మురళీధర్ రెడ్డి ఆరోపించారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా ముందు వైసీపీ నాయకులతో కలిసి మురళి మాట్లాడుతూ, రోజా వైసీపీలో అడుగుపెట్టినప్పుడు వైఎస్ఆర్ హెలికాప్టర్ ప్రమాదంలో స్వర్గస్థులయ్యారని, అప్పటి నుంచి ఐరన్ లెగ్ రోజా అని ఆమె కీర్తికెక్కిందన్నారు. అలాంటి రోజాకు కాకుండా వైసీపీ నగరి అసెంబ్లీ సీటు ఎవరికిచ్చినా కష్టపడి గెలిపించుకుంటామని తెలియజేశారు. రోజాను గెలిపించింది తామేనని, ఇప్పుడు వ్యతిరేకిస్తున్నామంటే తామెంత నరకాన్ని అనుభవిస్తున్నామో ప్రజలు తెలుసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
మేము అడిగేది ఏమంటే, ఏదన్నా మాట్లాడాలంటే మంత్రి మాట్లాడచ్చు. నేను నాకున్నటువంటి హక్కుల గురించి నేను మాట్లాడాను. ఆమె సమాధానం చెప్పకుండా వాళ్ళ మత్ వాళ్ళ భర్త ద్వారాగా ఇతర విషయాలు ప్రోటోకాల్ గురించి మాట్లాడినా ఒక అర్థం ఉన్న ఉంటుంది. మాకు పదవులు ఇచ్చినామని చెప్తున్నాడు ఆయన. దాని మీద ఈరోజు క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. ఆమె తెలుగుదేశంలో రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ, అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ చిత్తుగా ఓడించడం జరిగింది, నగిరిలో కానీ చంద్రగిరిలో కానీ. ఆ తర్వాత వైఎస్ఆర్ని కలవడం జరిగింది. వైఎస్ఆర్ ఈమె కలవడం, ఆయన అకాల మరణం చెందడం ఇవన్నీ జరిగిపోయింది. అప్పటి నుంచి ఆమెకు ఐరన్ లెగ్ అనే పేరు వచ్చింది. అటువంటి ఐరన్ లెగ్ కలిగినటువంటి వ్యక్తిని
కాన్స్టిట్యున్సీలో సగం మండలము పుత్తూరున్నా కూడా అవన్నీ కూడా నేనే చూస్తున్నాను. నేను రవిశంకర్ ఇద్దరు కూడా చూస్తున్నాము. ఆ పొద్దు నుంచి ఈ పొద్దు వరకు కూడా అన్ని బూతుల్లో మనుషులు కూడా మేము వాళ్ళకి పరిచయం చేసి అందరూ ఆయన చెప్పినాడు, మమ్మల్ని పిలిచి కూర్చోబెట్టుకుని వాళ్ళ వాళ్ళకి డబ్బు ఇచ్చి పంపించినారు. అందువల్ల మాకు ఎవరు తెలియలేదు. ఈ పొద్దు చూడండి మాకు అందరూ ముందరే కనిపిస్తూ ఉన్నారని మాట్లాడతారు. ఆ పొద్దు మేము కానీ పరిచయం చేయకపోతే ఈయనకి ఎవరిని తెలుసును, ఎవరిని తెలీదు. ఇతను ఎక్కడుంది? తమిళనాడు. ఇతను కాంచీపురంలో ఉండేది.